మాట్లాడతారా అమ్మా ఎండమూరు రమణ అండి మా అమ్మగారిది మొలగప్పూడి అత్తవారిది వెనలపాలెం నేను విజయవాడ పనికి వెళ్ళిపోయాను నేను విజయవాడ నుంచి వచ్చాను మరి ఏంటంటే మరి నేను చెప్తాను మరి అర్థం అందరూ కూడా అలాగే మరి మీ విజయవాడ దొరకతరలి మరి నా అది మరి నేను కదిలి వచ్చాను విజయవాడ నుంచి తెలుసా నేను ఎవరో తెలుసా నేను ఎవరో తెలుసా నీ అన్న నువ్వో వచ్చారే దర్శనానికి వచ్చారా పొట్టి చీర పట్టుకొని వచ్చారు కదా విజయవాడ కొండెక్కి వెక్కి రాలేదా మర్చిపోయావా అది ఒకసారి నాకు మాట్లాడే అవకాశం ఒకటి జరిగింది నేను చెప్తాను మరి రచ్చబండలో రమ్మన్నారు కదా అన్ని అన్ని కష్ట సుఖాలు చెప్పుకోవాలి కదా చెప్పుకుంటేనే కదా అర్థం అవుతది నేను చెప్తాను నువ్వు ఆలకించు అదనమాట నీకు ఆడబిడ్డంది నాకు ఆడబిడ్డంది ప్రతి ఒక్కరికి ఆడబిడ్డంది కానీ ఒక ఆడబిడ్డ కన్యాయం జరిగితే ఇంతమంది నాయకులు ఉన్నారే ఎవరన్నా సాయం వచ్చారా వాళ్ళకి ఆడవాళ్ళు కానీ మొగళ్ళు లేరని ఎవరన్నా కూడా వాళ్ళకి సాయం రాలేదే వాళ్ళు పగవాలే వెళ్ళి నాకు అర్థం కాలేదు సమస్య ఏమిటి చెప్తా నాకు అర్ధవయాలకు అర్థవద్దా అర్ధ మీకు చెప్తారు ఒక్కసారి ఒకే ఒక్కసారి సమస్య ఏంటమ్మా సమస్య చెప్పాలి కదా అమ్మా నీ అందరికి టైం లేదు కదా మీ అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మగారే లండి వాళ్ళ అమ్మగారే ఈ బాబు వాళ్ళ మీ అత్తల మ్యారేజ్ గురించి ఏదో చెప్తుందమ్మా అంతేనా ఓకేలే అర్థమైంది అమ్మా అమ్మగారు అర్థమైంది అమ్మా ఇది పర్సనల్ ప్రాబ్లం కదా తల్లి ఇది పర్సనల్ ప్రాబ్లం కదా అమ్మా మళ్ళీ మాట్లాడదాం మళ్ళీ మాట్లాడుదాం వినండి వినండి ఓకే అర్థమైంది ఒకసారి బిడ్డ పెళ్లి విషయం మాట్లాడుతున్నావు ఇది కొంచెం పర్సనల్ కదా తల్లి ఎవరైనా లోకల్ లోకల్ గా ఎవరైనా మాట్లాడేమైనా పరిస్థితి చూడండి లోకల్ వాళ్ళు మాట్లాడతారు నువ్వు లోకలేనా లోకల్ తల్లి నువ్వు ఈమె తీసుకెళ్లి మాట్లాడు ఈమె బిడ్డకి ఏదో మ్యారేజ్ ప్రాబ్లం అంట ఆయన మాట్లాడుతుంది నెక్స్ట్ ఎవరమ్మా నమస్కారం అండి నా పేరు లావరాజు గొల్లిగొండ మండలం నర్సీపాటి నియోజకవర్గం చిడివాళ్ళ పంచాయతీకి సంబంధించిన నేను ఒక వాటర్ని మేము రాజశేఖర రెడ్డి గారు ఉన్న కాడి నుంచి కాంగ్రెస్ కార్యకర్తలమే కాంగ్రెస్ జెండా మోల్సి రాజశేఖర రెడ్డి గారి వెనకాల సైనికుల్లాగా తిరిగిన వాళ్ళం మేము రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత మీ కుటుంబానికి జరిగిన అన్యాయం కోసం మీ వెనకాల ఆ జెండా ఒగ్గేసి మీరు నమ్మిన సిద్ధాంతానికే వైఎస్ఆర్ జెండా ఇక్కడ ఉన్న కాంగ్రెస్ కుటుంబం అంతా వైఎస్ఆర్ జెండా భుజాన్ని వేసుకొని మీ పాదయాత్ర చేసినప్పుడు మీ వెనకాల జెండా పట్టుకొని తిరిగాం తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు ఆయన వెనకాల జెండా పెట్టుకుని తిరిగాం మీరు ఏం చెబితే అది వైఎస్ఆర్ కుటుంబం కోసం మా ప్రాణాలు అర్పించడానికైనా మీ వెనకాల తిరిగాం దానికి మీరు రెండు వేల మీరు పాదయాత్ర చేసేటప్పుడు అన్నగారు జైల్లో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో మీరు చెప్పుకొచ్చారు మీ మాటలకే ఏ కార్యకర్త కూడా వెనక జరగకుండా రాజశేఖర రెడ్డి కుటుంబానికి తన్నాయం జరిగితే సామాజిక కార్యకర్తలుగా మన పరిస్థితి ఏతే ప్రతి కుటుంబం కాంగ్రెస్ కుటుంబం వైఎస్ఆర్ కుటుంబం అయింది అప్పటి నుంచి ఆ మోస్తున్నాం మీరు చెప్పిందే చేస్తున్నాం రెడ్డి గారి పరిపాలనలో ప్రతి పేదవారు అందరూ సుభిక్షంగా ఉన్నారు పింఛనీలు వస్తున్నాయి ఇళ్ల స్థలాలు వస్తున్నాయి అన్ని రకాలుగా బాగుంది ఈ రోజు మళ్ళీ మీరు కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర రెడ్డి గారి పేరు చార్జ్ షీట్ లో చేర్చారని చూడండి మైక్ నీకు సమాధానం చెప్తాను రాజశేఖర రెడ్డి గారి పేరు చార్జ్ లో చేర్చారని బాధపడ తటీ కార్యకర్త రాజశేఖర రెడ్డికి విజయోడిగా ఉన్న ప్రతి కార్యకర్త మీ కుటుంబమే వెనకాలే తిరిగారు మళ్ళీ ఈరోజు మీరు ఆ పాలన బాగోలేదు మళ్లీ కాంగ్రెస్ ఏ రావాలంటున్నారు దానికి మీ సొల్యూషన్ చెప్తే అందరూ ఆలకిస్తారని కోరుతున్నాను వెరీ వెరీ గుడ్ గుడ్ ఇంకెవరైనా హలో మహిళలతో మాట మంత్రి కార్యక్రమంగా అమ్మా ఎవరైనా మీ మనసులో ఉన్నది మాట్లాడొచ్చు బండారు బండారు చెల్లెమ్మని చెప్పగలను ఎవరైనా మీ మనసులో ఉన్నది మాట్లాడండి బండారు చెల్లెమ్మ ఎక్కడ ఉన్నారమ్మా సెట్టి గౌరి సెట్టి గౌరి సెట్టి గౌరి గారు మార్తి నోకరాజు రాజు మారుతి సింహాచలం పి బెల్లయ్యమ్మ దామా సమస్యలకు సంబంధించి పెన్షన్స్ వస్తున్నాయా ఉన్నాయా అటువంటి వాటి మీద పొలిటికల్ స్పీచ్ కాదు ఏమా త్వరగా చెప్పాలి తల్లి సార్ మాది నాతవరం మండలం మర్రిపాలెం మాది నాతవరం మండలం మర్రిపాలెం సార్ మాది నా పేరు గౌరీ అండి నాతవరం మండలం నాదివారం మండలం నా పేరు గౌరీ అండి మర్రిపాలెం గ్రామం నాయుళ్ళు ఉన్నారు కదా సార్ మొంగ సామూర్తి వైసీపీ నాయకులు ఎనిమిది ఎకరాల భూమి మాది నాలుగు కోట్ల ఆస్తి Now look